Welcome friends. Friends, ఎప్పుడైనా సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఎగ్జామినర్ ఏ పుస్తకాల నుంచి అడిగేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుందో ముందుగానే మనం ఐడెంటిఫై చేయగలగాలి. ఆ సోర్స్ కనుక తెలిస్తే, మనం కరెక్ట్గా చదవాల్సినటువంటి సోర్స్ కనుక తెలిస్తే మన విజయము నల్లేరుపై నడకవుతుంది. మీరు నెలైనా, 2 నెలలైనా, 3 నెలలైనా, షార్ట్ స్పాన్లో అయినా సరే మీరు మీ ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోగలుగుతారు, సక్సెస్ అవ్వగలుగుతారు. ఆ సోర్సే తెలియకపోతే, ఏం చదవాలో, ఎక్కడి నుంచి చదవాలో తెలియకపోతే మీరు 10 సంవత్సరాలు కృషి చేసినా కానీ మీరు సక్సెస్ అవ్వరు. ఇటీవల APPSC release చేసినటువంటి forest beat officer and assistant beat officer సిలబస్లో జనరల్ సైన్స్ మనకుంది. ఈ జనరల్ సైన్స్ యొక్క సిలబస్ని ఎక్కడి నుంచి పిక్ చేశారో నేను చూపిస్తాను మీకు ఈ పూట. మక్కీకి మక్కీ ఏమాత్రం మార్పు లేకుండా సిలబస్ను పిక్ చేయటం జరిగింది. ఆ సోర్స్ మీకు చూపిస్తాను. డైరెక్ట్గా పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని చదువుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. Damn sure friends. Prelims సిలబస్ను వాళ్ళు అనౌన్స్ చేయటం జరిగింది. దీంట్లో జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ అబిలిటీకి 75 మార్క్స్ అలొకేట్ చేయటం జరిగింది, 75 క్వశ్చన్స్ గాను. అట్లనే general science and general mathematics ఈ రెండింటికి 75 క్వశ్చన్స్, 75 మార్క్స్, అంటే టోటల్ 150 మార్క్స్కి మనకి స్క్రీనింగ్ టెస్ట్ని కండక్ట్ చేయబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు సార్ మీరు అంటే, ఫ్రెండ్స్, అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఉండకూడదండి. అన్ఎంప్లాయ్మెంట్ బాగా ఉంది, ఏ అవకాశమైనా వదలట్లేదు. నాకు తెలిసిన యూపీఎస్సికి ప్రిపేర్ అయ్యే అమ్మాయిలు కూడా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సెలెక్ట్ అయ్యారు. యూపీఎస్సికి కూడా చదువుకుంటున్నారు. ప్రశాంతంగా వాళ్ళు ఉద్యోగం వాళ్ళు చేసుకుంటున్నారు. చక్కగా నేచర్లో, అడవుల్లో, అడవులను ఎంజాయ్ చేసే వాళ్ళకి తెలుస్తుందండి ఈ ఉద్యోగం ప్రాధాన్యత. రెండు రకాలుగా చూడొచ్చు. ఎవరు అడవుల్లో ఉంటారులే, మనకు అడవుల్లో ఉండి చేసేదనా ఇదంతా అని అనుకునే వాళ్ళు ఒకళ్ళు. రెండోది, నేచర్ను ఆస్వాదిస్తూ తమ ఉద్యోగాన్ని ఆస్వాదిస్తూ ముందుకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. అసలు ఉద్యోగం చేసినట్లుగా ఉండదు, ఆఫీస్ వర్క్ చేసినట్లుగా ఉండదు. ఇది చక్కగా నేచర్తో మమేకం అవుతున్నట్లుగా ఉంటది. He is the first officer in forest department అండి. ఇతని కింద అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ ఉంటాడు, ఫారెస్ట్ వాచర్స్ ఉంటారు, ఫారెస్ట్ గార్డ్స్ కూడా ఉంటారు. చక్కగానే ఒక సాటిస్ఫాక్షన్తో ఉద్యోగం చేసుకోవచ్చండి. సార్, మరి దీనికి ఎలిజిబిలిటీ జస్ట్ ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్. ఈ ఎలిజిబిలిటీ కండిషన్స్ ఒక్కసారి చెప్పిన తర్వాత మీకు ఈ జనరల్ సైన్స్కి సంబంధించిన సిలబస్ ఎక్కడి నుంచి పిక్ చేశారో చెప్తాను. సార్, ఎలిజిబిలిటీకి చూడటానికి మనం ఏం చేద్దామంటే, 2019లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ చూద్దాం. 2019లో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి. Friends, salary endowment officer grade 3కి ఇప్పుడు ఎక్కువ మంది ప్రిపేర్ అవుతున్నారు చూసారా? 100 ఉన్నాయి, అవి 100 వస్తాయి అంటున్నారు. ఈ 100లో జిల్లాల వారీగా డివైడ్ చేస్తే జిల్లాకి యావరేజ్గా 4 ఇస్తారు ఈఓ. ఆ నాలుగిట్లో రిజర్వేషను, ఓపెన్ కేటగిరీ చూస్తే ఇంక మీకు ఒకటి లేదా అసలు ఉండకపోయే అవకాశం ఉంది. కొన్ని జిల్లాలకు అసలు ఈఓలు వచ్చే అవకాశమే లేవు. బట్ ఈ forest beat officer and assistant beat officer 691 పోస్టులతోటి ఈసారి రాబోతుంది. ఖచ్చితంగా ప్రతి జిల్లాలో కనీసం అంటే 50 అన్న ఉంటాయి, గ్యారంటీ ఉంటుంది 50. కాబట్టి ఉద్యోగం సంపాదించాలనుకున్న వాళ్ళకు ఇది ఖచ్చితంగా మంచి ఆపర్చునిటీ. ఏదో ఒక ఉద్యోగం ఫ్రెండ్స్, దాంట్లోకి రండి ముందు. ఏదో ఒక ఉద్యోగం అంటే ఇది అంత తీసివేసిందని కూడా నేను అనను. మంచి చక్కటి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నటువంటి ఉద్యోగమే ఇది కూడా. సరే, లాస్ట్ టైం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమి ఇచ్చారు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి అంటే ఒకసారి చూద్దాం. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లో నంబర్ ఆఫ్ వ్యాకెన్సీస్ ఏవి ఎక్కువ ఉన్నాయి ఒకసారి కూడా చూసుకోండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎక్కువ ఉన్నాయి last time. Assistant beat officer తక్కువ ఉన్నాయి. సేమ్ ఇలాగే ఉంటుంది ఈసారి కూడా. Eligibility educational qualification intermediate friends, super. అంటే ఇంటర్మీడియట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ forest beat officer and assistant beat officer 691 పోస్టులకి మీరు పోటీ పడవచ్చు. అయితే పురుష అభ్యర్థులైతే ఫిజికల్ రిక్వైర్మెంట్స్ 160 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి, మిగిలినవి ఆటోమేటిక్గా ఉంటాయిలేండి. అమ్మాయిలు అనుకోండి 150 సెంటీమీటర్స్ ఉండాలి. అంతేకాకుండా ప్రధాన హర్డిల్ దీనికి ఏంటి అంటే ఏజ్ అండి. ఏజ్ని రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఒక పెద్ద సమస్య. అయినప్పటికీ ఒకసారి ఏజ్ ఏం మెన్షన్ చేశారో చూద్దాం ఫ్రెండ్స్. ఏజ్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు పోటీ పడండి, తప్పు లేదు. మీ నిరుద్యోగాన్ని పోగొట్టుకోవాలి అంటే ఇది ఒక మంచి అవకాశం అని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. సరే, ఏజ్ రిలాక్సేషన్ ఒకసారి చూసినట్లయితే 30 years upper age limit అండి. 30 సంవత్సరాల లోపల ఉండాలి ఓపెన్ కేటగిరీస్ వాళ్ళైతే. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అయితే 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంది. అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అయితే 35 ఇయర్స్ ఉన్న వాళ్ళ వరకు పోటీ పడవచ్చు. ఓపెన్ కేటగిరీ వాళ్ళైతే 30 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు పోటీ పడవచ్చు. ఇటీవల ఒక 2 సంవత్సరాలు యూనిఫామ్ జాబ్స్కి పెంచడం జరిగింది. అయితే ఇది అప్లికబుల్ కాదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే GOMS number 88 2000లో వచ్చింది. దీని ప్రకారము ఈ ఏజ్ కన్సెషన్ అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి not applicable అని ప్రీవియస్ నోటిఫికేషన్లో ఇచ్చారు. ఈసారి కూడా అలాగే ఉండే అవకాశం ఉంది. So 30 years open category, 35 years SC, ST, BCs. Height పురుష అభ్యర్థులైతే 163, అమ్మాయిలైతే 150 సెంటీమీటర్స్ ఉండాలి. All intermediate candidates are eligible. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అండి this is forest beat officer ఉద్యోగం. సరే, ఎక్కడి నుంచి తీసుకున్నారు సార్ అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడ మీకు జనరల్ సైన్స్ని పార్ట్ బిలో పెట్టడం జరిగింది. దీంట్లో జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ యూనిట్ 3 నుంచి ముందు చూపిస్తాను, తర్వాత మిగతా చూపిస్తాను. Transportation and excretion, reproduction, growth, hereditary and evolution. దాంట్లో reproduction and growth, hereditary and evolution. ఆ తర్వాత మెటల్స్, నాన్ మెటల్స్, ఆ తర్వాత కార్బన్ కాంపౌండ్స్, ఆ తర్వాత ఎన్విరాన్మెంట్ అండ్ ప్రాబ్లమ్స్, ఆ తర్వాత ఎథ్నోబాటనీ అన్నాడు. ఈ టాపిక్స్ ఎక్కడి నుంచి వచ్చాయో మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. యాజ్ it ఈస్గా తీసుకోవడం జరిగింది. That is nothing but friends, మీరు ఇక్కడ చూస్తున్నారు, ఇది NIOS, National Institute of Open Schooling వాళ్ళ website. National Institute of Open Schooling website ఇది. మీరు గూగుల్ చేయండి, National Institute of Open Schooling కనిపిస్తుంది. దాంట్లో course number 212, science and technology 212 అని 10th class వాళ్ళకి సైన్స్ అండ్ టెక్నాలజీ కోర్స్ ఉంది. కోర్స్ కోడ్ 212 దాంట్లో నుంచి తీసుకున్నారు ఫ్రెండ్స్. యాజ్ it ఈస్గా ఈ సిలబస్ అంతా తీసుకున్నారు. మీకు చూపిస్తాను, ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తాను. ప్రతిదీ దీంట్లోంచి తీసుకున్నారు. Say for example friends, life processes, nutrition, transportation, respiration, excretion. ఒకసారి సిలబస్ చూడండి friends. Let me leave this. ఇదిగోండి, ట్రాన్స్పోర్టేషన్, ఎక్స్క్రీషన్ డైరెక్ట్ ఎక్కడి నుంచో ఉంది. ఇదిగోండి, ట్రాన్స్పోర్టేషన్, రెస్పిరేషన్, ఎక్స్క్రీషన్. రెస్పిరేషన్ కూడా ఉంది అందులో, పైన ఉంది, కాకపోతే ఇక్కడ ఉంది. రెస్పిరేషన్ ఎక్కువగా ఇక్కడ ఉంది. So transportation, respiration and excretion ఇక్కడ నుంచి తీసుకున్నదే. సార్ అదొకటే చూసి చెప్తున్నారేమో, లేదు, రిప్రొడక్షన్ కూడా, లైఫ్ ప్రాసెస్ రిప్రొడక్షన్. ఎస్, మీకు ఇక్కడ రిప్రొడక్షన్ అండ్ గ్రోత్ ఇచ్చేశాడు. హెరిడిటరీ అనేది కూడా ఇక్కడ నుంచి తీసుకుందే. చూడండి, హెరిడిటరీ ఇక్కడ మీకు కనిపిస్తుంది. Then చూడండి, మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ అన్నాడు కదా ఇమ్మీడియట్గా. ఇదిగోండి, మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ చూడండి. సార్ కార్బన్ కాంపౌండ్స్ అన్నాడు కింద. Yes, carbon and its compounds. ఇదిగోండి 28ది. ఇక్కడ మీకు మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ తర్వాత కార్బన్ కాంపౌండ్స్ అంటే అక్కడ నుంచి కాపీ పేస్ట్ చేశాడు. నేరుగా మీరు అక్కడ నుంచి చదవండి, పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి, చదవండి. కాకపోతే అది ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, తెలుగులో లేదు. తెలుగులో ఈ పుస్తకాల ఆధారంగా ఒక కోర్సును మనం కంప్లీట్ చేసుకోబోతున్నాము. మీకు క్వికెస్ట్ పాసిబుల్ మేనర్లో ఇచ్చేస్తాను. విత్ ఇన్ 1 మంత్ ఈ జనరల్ సైన్స్కి సంబంధించినటువంటి సిలబస్ను నేను పూర్తి చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. కోర్సు ప్రైస్ జస్ట్ 1000 రూపీసే. ఈ రోజే లాంచ్ చేస్తున్నాం సాయంత్రం పూట. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ తీసుకోవచ్చు. అన్నీ కూడా మీకు రికార్డెడ్ క్లాసెస్ వస్తాయి, లైవ్ క్లాసులు ఉండవు, రికార్డెడ్ క్లాసులు వస్తాయి. పీడిఎఫ్ తెలుగులో కూడా ఉంటుంది. దానికి తోడు మీకు ఎగ్జామ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. కేవలం FBO and assistant beat ఆఫీసర్కి సంబంధించిన జనరల్ సైన్స్కి సంబంధించిన సిలబస్ని 1000 రూపీస్కి నేను మీకు కంప్లీట్ చేసి 1 మంత్లో ఇచ్చేస్తాను. నోటిఫికేషన్ రాబోయేలోపు దాన్ని ఫినిష్ చేసేస్తాం.
నోటిఫికేషన్ వచ్చాక మీరు ప్రిపేర్ అవుతారు. సార్ ఎన్విరాన్మెంట్ అండ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, చూడండి ఇక్కడ న్యాచురల్ ఎన్విరాన్మెంట్ ఉంది, హ్యూమన్ ఇంపాక్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ ఉంది. ఈ రెండు అంశాలే ఎన్విరాన్మెంట్ అండ్ ప్రాబ్లమ్ ఫ్రెండ్స్. ఇది అండి ఇక్కడి నుంచి తీసుకున్నాడు. అంతేకాకుండా మీరు ఇంకా స్టార్టింగ్లో సోర్స్ ఆఫ్ ఎనర్జీ అని చెప్పేసి ఒకటి చూస్తారు. ఇదిగోండి సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ అని ఒకటి ఉంది చూసారా, అది ఇక్కడ నుంచి వచ్చిందండి. స్టార్టింగ్లో ఉన్నటువంటిది ఈ సోర్స్ ఆఫ్ ఎనర్జీ. ఓకేనా? అంటే మొత్తం మక్కికి మక్కి తీసేసుకున్నారు ఫ్రెండ్స్, ఏం లేదు. అవి చదువుకోండి. ఈ జనరల్ సైన్స్కి మినిమం 35 మార్క్స్ అడుగుతాడు. మీకు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉంది, దాంట్లో కూడా ఇది చాలా యూస్ఫుల్. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి అడిషనల్గా ఫారెస్ట్ టాపిక్స్ ఉన్నాయి. మణికందన్ అనే బుక్ ఉంటుంది ఇంగ్లీష్లో, ఆ పుస్తకం నుంచి చదువుకోవాలి. అవి ఇంకా వేరే ఎక్కడ దొరకవు మీకు. ఈ రకంగా మనం జనరల్ సైన్స్కి సంబంధించిన అంశాలను ఈ పుస్తకం నుంచి కవర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నాను, మనము నిరుద్యోగాన్ని పోగొట్టుకోవాలి ఫస్ట్. ఎఫ్బిఓ అనేది మరీ తక్కువ స్థాయి పోస్ట్ కాదు. ఇప్పుడు ఫారెస్ట్ వాచరు లేకపోతే ఫారెస్ట్ గార్డు అంటే మనం చేయలేం చదువుకున్న వాళ్ళం కాబట్టి. బట్ ఎఫ్బిఓ అంటే కొంత రికగ్నిషన్ ఉన్న పోస్ట్ అని చెప్పాలి. ఫస్ట్ లెవెల్ ఆఫీసర్ అండి, ఫారెస్ట్ ఉద్యోగాల్లో మొట్టమొదటి ఆఫీసర్. ఇతని పైన ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉంటారు, ఇతని పైన ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ ఉంటాడు, తర్వాత ఏసీఎఫ్ అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో ఉన్నంతలో మీకు బెటర్ పోస్టే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయండి, తప్పులేదు. పైగా ఇవన్నీ కూడా మీకు రేపొద్దున గ్రూప్ 1లో జనరల్ సైన్స్ అని మెన్షన్ చేశారు. జనరల్ సైన్స్ అంటే ఇవన్నీ వస్తాయి. గ్రూప్ 2లో ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఉన్నాయి, ఇవన్నీ వస్తాయి. గ్రూప్ 1లో ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఉన్నాయి, ఇవన్నీ వస్తాయి. ఎక్కడ డీవియేట్ కారు మీరు. చూడండి, green house effect, global warming, ozone layer depletion, acid rain, conservation of forest, ground water, rain water, public awareness and for health protection, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచే. ఎథనోబాటనీ అనేది ఇదంతా మనం తెచ్చుకోవాలి. దీని నుంచి మేజ్ సింపుల్గా నేర్చుకోవచ్చు. ఇవి నేను ఎక్సలెంట్గా చెప్తాను. నా మదర్ సబ్జెక్ట్ బాటనీ అండి. నేను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పీజీ చేశాను, ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ నుంచి. నేను ఎన్నిసార్లు రాసినా కానీ, ఏ యూనివర్సిటీ టెస్ట్ రాసినా కానీ నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చేది. ఎడ్సెట్లో నేను 2 టైమ్స్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది బయోలాజికల్ సైన్సెస్లో. నాకు ఈ సబ్జెక్ట్ అంటే చాలా ఇష్టం. నేను ఒకప్పుడు ఇష్టంగా చదువుకున్నాను. నేను అసలు ఇలా ముందుకు మీ ముందుకు ఇలా ఒక టీచర్గా ఉంటున్నానంటే కారణం కూడా బయోలాజికల్ సైన్సే. మనం చదివే సబ్జెక్ట్ని ఇష్టంగా చదువుకోవాలి, ఆటోమేటిక్గా ఏ సబ్జెక్ట్ అయినా నేర్చుకోవచ్చండి. సో కోర్సులో కలుద్దాం. Thank you so much.